హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇంట్లో ఇలాంటి పరిస్థితులు ఉంటే లక్ష్మీదేవి అస్సలు ఉండదు. ఐశ్వర్యానికి అధిదేవత అయిన లక్ష్మీదేవి ఇంట్లో నివసిస్తే ఆమె సంపదలను కురిపిస్తుందని నమ్ముతారు. తల్లి లక్ష్మి కోపం డబ్బుపై ఆధారపడేలా చేస్తుంది. సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవి మన ఇళ్లల్లో ఉంటే డబ్బుకు కొరత ఉండదు. డబ్బు ఉంటే ఆ ఇల్లు ఆనందంగా ఉంటుంది. అయితే సంపదను ఇచ్చే లక్ష్మీదేవిని అనుగ్రహం చేసుకోవడానికి ప్రజలు అనేక రకాలైన పూజలు చేస్తారు. దాని ద్వారా లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. అయితే లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి కొన్ని పనులు చేయాలి. మీ ఇంట్లో గనక ఇలా ఉన్నట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహం ఎప్పటికీ ఉండదు. దరిద్ర దేవత తిష్టవేస్తుంది. లక్ష్మీదేవిని అప్రీతిపరచే చర్యలు జరిగితే ఒక్క క్షణం కూడా ఆ ఇంట్లో నివసించదని అంటారు. సంపద ఉంటే జీవితం ఆనందంగా గడిచిపోతుంది. తగినంత డబ్బు ఉంటే జీవితంలో లెక్కలేనన్ని సమస్యల నుండి రక్షించబడవచ్చని కూడా చెప్పవచ్చు. అందువల్ల సంపదకు దేవత అయిన లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి పూజలు చేస్తారు. తద్వారా లక్ష్మీ తల్లి వారి ఇంట్లో నివసిస్తుంది. ఆమె అనుగ్రహంతో ఇంట్లో ఆనందం మరియు శ్రేయస్సు ఉంటుంది. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి ఏ పని చేయాలో, అలాగే లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి ఏ పని చేయాలో మత గ్రంథాలలో చెప్పబడింది. అయితే ఆ చర్యలు ఏంటో తెలుసుకుందాం. ఇల్లు పరిశుభ్రంగా లేకపోవడం. పరిశుభ్రత లేని ఇళ్లలో తల్లి లక్ష్మి ఎప్పుడూ నివసించదని గ్రంథాలలో చెప్పబడింది. తల్లి లక్ష్మికి కల్మషంగా ఉంటే నచ్చదు. అందువల్ల మురికిగా ఉండే ఇళ్లలోకి లక్ష్మీదేవి ప్రవేశించదు. అక్కడ అస్సలు నివాసం ఉండదు. తగాదాలు, కొట్లాటలు, వివాదాలు ఉండే ఇళ్లలో ప్రజలు తమలో తాము దూషించే పదాలు వాడుకుంటారు. తల్లి లక్ష్మి కూడా ఆ ఇళ్లలో ఉండదు. లక్ష్మీమాత అనుగ్రహం వల్ల ఎవరి ఇళ్లలో సభ్యులు ప్రేమతో జీవిస్తారో ఆ ఇళ్లలో ఎప్పుడూ సంపదకు లోటు ఉండదు. సూర్య అస్తమయం తర్వాత ఈ పనులు చేయకూడదు. సూర్య అస్తమయం తర్వాత ఊడ్చడం, తుడుచుకోవడం, రాత్రిపూట బట్టలు ఉతుక్కోవడం వంటివి చేసే ఇల్లు ఎప్పుడూ శ్రేయస్కరం కాదు. అలాంటి ఇళ్లలో మాతా లక్ష్మి ఎప్పుడూ నివసించదు. స్త్రీలను అవమానించడం. పెద్దలను, సాధువులను, బ్రాహ్మణులను, స్త్రీలను అవమానించే ఆ ఇళ్లలో లక్ష్మీ తల్లి ఒక్క క్షణం కూడా ఉండదు. అలా కాకుండా లక్ష్మీదేవి యొక్క అసంతృప్తి కారణంగా ఈ ఇళ్లలో ఎల్లప్పుడూ పేదరికం ఉంటుంది. మురికి వంటగది. రాత్రిపూట వంటగది మురికిగా ఉండి మురికి పాత్రలు ఉంచిన ఇళ్లను తల్లి లక్ష్మి ఎప్పుడూ ఆశీర్వదించదు. కష్టపడి పనిచేసినా ఈ ఇళ్లలో సంపద నిలవదు.